Hi friends, welcome back my channel. ఈరోజు మా ఇంటి దగ్గర నుంచి మా పొలం ఎంత దూరం ఉంటుందో, మా పొలంలో ఏమేమి పెట్టినామో ఒకసారి మీకు చూపిస్తా. మా ఇల్లు కూడా ఒకసారి చూపిస్తా. మా విలేజ్ వచ్చేసి శివవెంకటాపూర్, మర్కూక్ మండలం, సిద్దిపేట డిస్ట్రిక్ట్ వస్తుంది. ఇగో ఇదే మా ఇల్లు, ఒకసారి చూడండి. ఇది మొత్తం అదే మాదే. ఇక మా అల్లుడు గిట్ల హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు. బిజీలో ఉన్నారు వాళ్ళు, కలుపుగా తింటున్నారు. ఇగో ఇదే నా బైకు. ఇప్పుడు నేను వెళ్తాను. ఇక మా ఇంటి దగ్గర నుంచి మా పొలం వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇదే మా పొలం. ఇగో రైట్ సైడ్ కింద టమాటా మొత్తం అదే. ఇగో ఈ దర్గా కూడా మాదే చూడండి. ఈ దర్గా నుంచి అక్కడ లోపల దాకా అక్కడ మిర్చి కూడా ఉంటుంది, నేను చూపిస్తాను అంతా. ఇది దీంట్లో ఏమో ఉన్నట్టున్నాయి కింద సొరకాయ తెంపినట్టు తెంపి ఆరిపోకుండా మంచిగా రగ్గు కప్పారు, తడేసి రగ్గు కప్పి రగ్గు పైన కవర్ కప్పారు చూడండి. మా చేనులో మాత్రం మస్తు గడ్డి ఉంది. మాకు బర్రెలు ఇట్లా ఏం లేవు, మస్తు గడ్డి ఉంది. ఇది ఎవరు కోసుకోతలేరు, చెప్పినాము కోసుకోతలేరు. ఇగో ఇదే టమాటా, టమాటా కూడా మస్తు గడ్డి పడింది. చిన్నది రోటోవేటర్ మిషన్ ఉంటుంది, దాంతో కొడతాడు మా బాబు. కొంచెం ఇంకా కొంచెం అన్నట్టు కొట్టండి. ఇగో టమాటా ఇది మొత్తం డ్రిప్కే ఇక్కడ మేము వేసేది మొత్తం డ్రిప్కే వేస్తాము టమాటా, ఏ తోట అయినా. ఇది ఆల్రెడీ ఖాతా పట్టింది టమాటా. ఇగో ఎక్కువ మాత్రము ఇట్లా అనిపోతుంది చెట్లు. ఇది ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది టమాటా. అక్కడ కట్టెలు కూడా అనిపిస్తున్నాయి కదా, అది కూడా టమాటానే, అది ఆల్రెడీ వెళ్తుంది. ఇప్పుడు మిర్చి తోట చూపిస్తా. మిర్చి ఒక అర్ధ ఎకర ఉంటుంది, అర్ధ ఎకర వేసిన మిర్చి. ఇగో ఇది మిర్చి చూడండి, మిర్చి మాత్రం బాగానే ఉంది.
ఖాతా కూడా పట్టింది చూడండి. ఇది మిర్చి. ఇవన్నీ సోరా అని చెప్పాను కదా, అవి అక్కడ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇదే సోరా. అక్కడ బీర, అది బీర పోయింది ఆల్రెడీ. ఇదే మిర్చి. ఇక ఇప్పుడు మిర్చి టమాటా, పక్కన టమాటా ఉంది, అది ఆల్రెడీ తెంపుతున్నారు, తక్కువనే ఉంది రేటు కూడా. మిర్చికి మరి ఎంత ఉందో నాకు తెలియదు. మిర్చికి అయితే రీసెంట్గా ఇది ఇగో తెల్ల మిర్చి, ఇది కలుపు కూడా తీస్తున్నారు, మొత్తం గడ్డి తీసినట్టు చూడండి, కలుపు తీసారు చూడండి. మిర్చి ఇప్పుడు రీసెంట్గా వెళ్తుంది. ఎవరైనా కూరగాయలు ఇట్లా కొనాలనుకున్నా కానీ పొలం దగ్గర రావచ్చు, అమ్ముతాం. చూడండి, చూసారు కదా, ఇదే చూసారు కదా పొలం మొత్తం మాది. ఇది మాకు వచ్చేసి ఎకరంన్నర ఉంటుంది. మా రోడ్ పక్కన ఉంటుంది. రోడ్కి అయితే డిస్టర్బ్ లేదు, ఎవరికైనా డిస్టర్బ్ లేదు. ఇది మా పొలం. ఇక మా డాడీ మా అమ్మ ఇట్లా వ్యవసాయం చేస్తారు. ఓకేనా? ఇది ఇలాంటి మరిన్ని వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా.